మనీ సంపాదించి ఎవరు రిచ్ కాలే మార్కెట్ మొత్తం మీద మనీ సంపాదించి రిచ్ కాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలోనే నమ్మకం మరియు నాణ్యత కలిగిన అతిపెద్ద ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ సంస్థ.
మనీ సంపాదించి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు మాత్రమే రిచ్ అయ్యారు.
ఇప్పటివరకు 8,500 మంది కస్టమర్లు కలిగి, దాంతోపాటు 18 వెంచర్లు 100% స్ట్రైక్ రేట్తో complete చేసి, ఇప్పుడు మా 19వ venture Mekavaripalli toll గేట్కి Markapuram దగ్గర నేషనల్ హైవే 565కి ఆనుకొని, ఈ మేకవారిపల్లి టోల్ గేట్ నుంచి కేవలం 300 అడుగుల దూరంలో, నేషనల్ హైవేకి అతి చేరువలో ఇప్పుడు 196 ఎకరాల మెగా వెంచర్ లాంచ్ చేయబోతున్నాము.
ఎల్స్ ఎక్కడ కాలేదు. ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకో, ఏ ప్రోడక్ట్ అన్నా చేసుకో, long term investment, long term investment, long term investment, long term investment. 20 years invest చేయాలి, దాన్ని లాంగ్ టర్మ్ అంటారు.
గజం వచ్చేసరికి 990 రూపాయలు మాత్రమే. పెట్టుబడి అండి, ప్రతి ఒక్కరూ పెట్టుబడి పెట్టుకోగలిగే పెట్టుబడి. 10,50,000తో 22 సెంట్లు భూమి, 100 ఎర్రచందనం మొక్కలతో 12 నుంచి 15 సంవత్సరాల్లో మీ పిల్లలకి తప్పకుండా 90 లక్షల నుంచి కోటి రూపాయలు వచ్చే అద్భుతమైన అవకాశం. 100% లీగలైజ్డ్ కంపెనీ. మీకు 100% డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, క్లియర్ టైటిల్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఇన్వెస్ట్ చేయండి, గ్రో రిచ్ అవ్వండి. Thank you friends.